A I C C అనుబంధ కిసాన్ ఖేత్ విభాగానికి నేషనల్ కోఆర్డినేటర్గా ఏఐఎన్టీయూసీ సెంట్రల్ కమిటీ కార్యదర్శి, ఆల్ ఇండియా అసంఘటిత కార్మికులు ఉద్యోగుల కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఇల్లందుకు చెందిన ఎండి ఖాజా గౌస్ మోహినుద్దీన్ ఎంపిక కావడం పట్ల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే కోరం కనకయ్యను అభినందించి లేఖ అందించారు. ఇటీవల విభాగ జాతీయ చైర్మన్ సుపాల్ సింగ్ ఖైరా నియామకోత్తర్వులను జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం ఇల్లందుకు వచ్చిన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా ఖాజా గౌస్ మొహినుద్దీన్ మాట్లాడుతూ, తనపై నమ్మకంతో ఏఐసిసి అనుబంధ కిసాన్ ఖేత్ విభాగానికి నేషనల్ కోఆర్డినేటర్గా నియమించడం సంతోషకరమన్నారు.
సార్, మా పోయితండ సార్, గ్రామ పంచాయతీ సార్ దేశం లెవెల్ కట్టి దాని లెక్క.
ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నన్ను గుర్తించి ఇంత ఈ ఇల్లందు అన్నటువంటి ఎస్టీ ఏరియా నుంచి, ఒక మారుమూల గిరిజన ప్రాంతం నుండి నేను ఏఐసిసికి వెళ్ళాను. రాహుల్ గాంధీ సంబంధించినటువంటి వారి యొక్క ఆదేశానుసారం నేను గతంలో పంజాబ్ ఎలక్షన్లో కూడా పనిచేసి ఉన్నాను. అలాగనే మొన్న ఢిల్లీలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా నన్ను కో కోఆర్డినేటర్గా పంపారు. దాన్ని గుర్తించి నేను నా యొక్క బయోడేటాని లుధియానా బహిరంగ సభలో నేను రాహుల్ గాంధీ గారికి ఇవ్వడం జరిగింది. దాని ప్రతిఫలమే ఈరోజు నన్ను నేషనల్ కోఆర్డినేటర్గా నేషనల్ కోఆర్డినేటర్గా నన్ను కిసాన్ ఖేత్ విభాగానికి ఇన్ఛార్జ్గా చేయడం జరిగింది. కాబట్టి నేను ఈ నా నియామకానికి కృషి చేసినటువంటి ఏఐసిసిలో ముఖ్యులు రాహుల్ గాంధీ గారికి, మరియు ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, మరియు ఇక్కడ స్థానిక శాసనసభ్యులకి, మరియు ఎంపీ ఎంపీ బలరాం నాయక్ గారికి, కోరం కనకన్న గారికి, రాష్ట్ర మంత్రివర్యులు పొంగు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి అలాగే పెద్దలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మరియు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి ముఖ్యమంత్రి గారికి అందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో నా పోస్టుని, నన్ను నాపై ఎంతో నమ్మకంతో ఇచ్చినటువంటి ఈ పోస్టుని వమ్ము చేయకుండా శాయశక్తులా నేను కృషి చేస్తానని, త్వరలో ఏదో ఒక రాష్ట్రానికి నన్ను ఇన్ఛార్జ్గా చేయడం కూడా జరుగుతుంది. మరియు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పొదెం వీరయ్య గారికి, మరియు ఇప్పుడు నా మీద నమ్మకంతో ఉంచినటువంటి ఈ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి నా వంతు కృషిగా, మరియు రేపు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో పార్లమెంటరీ ఎలక్షన్లలో తప్పకుండా విజయం సాధిస్తుంది. ఆ నమ్మకంతోనే మేము పూర్తి స్థాయిలో నేను పనిచేస్తాం. మేము గ్రామ గ్రామాన తిరిగి కాంగ్రెస్ పట్ల గెలుపు కొరకు మా వంతు కృషి చేస్తానని నేను వాళ్ళందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తూ, ఇల్లందు నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ, నా దోస్తులకి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.